సార్వత్రిక ఎన్నికల వేళ రాష్ట్రంలో రైతు చుట్టూ రాజకీయం తిరుగుతోంది. రుణమాఫీ, పంటకు బోనస్, రైతు బంధుపై అంశాలను ప్రస్తావిస్తూ ప్రతిపక్ష భారాస ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో అధికార కాంగ్రెస్ ఎదురుదాడి చేస్తూ ప్రచారం సాగిస్తోంది. 15 ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి స్పష్టం చేయగా మాట తప్పారంటూ సీఎం ప్రకటనపై భారాస, భాజపా విమర్శల దాడి చేశాయి. తాజాగా డిప్యూటీ సీఎం సైతం రుణమాఫీపై కీలక వ్యాఖ్యలు చేశారు. పంట రుణాల మాఫీపై ప్రభుత్వానికి స్పష్టత ఉందని, త్వరలోనే విధానపరమైన నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే రుణమాఫీ చేస్తామని ఎక్కడా చెప్పలేదని ఓ ప్రశ్నకు భట్టి సమాధానమిచ్చారు. భట్టి వ్యాఖ్యలపై భారాస నేత హరీష్ రావు మండిపడ్డారు. అబద్దాలతో రైతులను మోసం చేసేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నిస్తోందని ఆయన ఆరోపించారు.
ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ 7వ తారీఖు నాడు. ఆనాడు బ్యాంకులో ఉన్నటువంటి బ్యాలెన్స్ మైనస్ 3,960 కోట్ల రూపాయలు. నిజంగా మీరు 7,000 కోట్లు రైతు బంధుకి ఇవ్వటం కోసం దాచిపెట్టి ఉంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వల్ల మీరు ఖర్చు పెట్టలేకపోయారు, మేము ఎవరికి లేకపోయామని చెప్పారు. మరి ఆ డబ్బులు ఎక్కడ పోయినట్టు, ఎవరి దగ్గర ఉన్నట్టు? రుణమాఫీ గురించి డెఫినెట్గా మాకు క్లారిటీ ఉంది. 100% మేము రుణమాఫీ చేయబోతున్నాం. రుణమాఫీ అనేది మొదటి 100 రోజుల్లోనే చేస్తామని చెప్పలేదు, రుణమాఫీ చేస్తామని చెప్పాము. డెఫినెట్గా చేస్తే ఆర్థిక పరిస్థితులు వెసులుబాటు చేసుకొని దానికి ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేస్తున్నాం. ఈ ఎన్నికలు కూడా అయిన తర్వాత దానికి సంబంధించి స్పష్టమైనటువంటి విధానపరమైన నిర్ణయం కూడా ప్రకటిస్తాం.
అబద్ధాలలో సీఎం రేవంత్ రెడ్డి గారితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పోటీ పడతా ఉన్నారు. 100 రోజుల్లో రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వలేదని భట్టి విక్రమార్క గారు చెప్పడం ఈ రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులను ఘోరంగా అవమానించడమే అవుతుంది. స్వయంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సభలలో డిసెంబర్ 9వ తేదీనే 2 లక్షల రుణమాఫీ చేస్తానని రైతులను నమ్మించిండు. ప్రతి ఉపన్యాసంలో చెప్పాడు, మొదటి సంతకం రుణమాఫీ మీద అని చెప్పారు. కానీ అలా భట్టి విక్రమార్క గారు అంటారు, మేము 100 రోజుల్లో చేస్తామని చెప్పలేదు అని చావు కబురు సల్లగా చెప్తున్నారు. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప లెక్క అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. అంటే రుణమాఫీ పైన రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం భట్టి గారు తనకు తెలియదన్నట్టు నటించడం హాస్యాస్పదం. నిరుద్యోగ భృతిపై నిండు అసెంబ్లీలో ఎగవేత, నేడు రైతు రుణమాఫీపై దాటవేత, ఇది కాంగ్రెస్ నైజం. ఇప్పటికైనా భట్టి విక్రమార్కగా ఈ రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా.